హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ జ్యోతి. అండ్ సంక్రాంతి ఫెస్టివల్కి అయితే చాలా చాలా పిండి వంటలు అయితే చేసాము. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఏమేమి చేసామంటే మురుకులు, చకోడీలు, భక్షాలు అలా చాలా రకాల ఐటమ్స్ అయితే చేసాము. వీటిని అయితే కన్నడలో కాయ హోళిగే అంటారు, తెలుగులో ఏమంటారు నాకు అసలు ఐడియా లేదు. మీకు ఎవరికైనా తెలుసుంటే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీరు ఏమేమి పిండి వంటలు చేసారో డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఎలా ఉన్నాయి అది కూడా కామెంట్ చేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. నేను మిల్లులో పట్టించిన బియ్యం పిండి ఒక 2.5 కిలో అయితే పట్టించాను. వాటితో మొత్తం చేసేసాను అనమాట. ఇలా జల్లెడ ఆడించి ముద్దుగా అయితే మొత్తం పిండిని అయితే జల్లెడ పట్టించుకుని పక్కన పెట్టాలి. ఆ తర్వాత వాము అనమాట. దీంట్లో నేను కాచి చల్లార్చిన ఆయిల్ హీట్ చేసి వేస్తున్నాను. మీరు ఆయిల్కి బదులు నెయ్యి, బటర్ ఏదైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత కొంచెం గోరువెచ్చని నీరు కూడా వాము వేసిన తర్వాత కొద్దిగా నువ్వులు వేసేసుకోవాలి. ఆ తర్వాత కారం, ఉప్పు, పసుపు, కొంచెం వెల్లుల్లి కొంచెం కచ్చా పక్కగా దంచుకొని స్మెల్ చాలా బాగుంటుంది అప్పటికప్పుడే దంచి వేసేసుకుంటే. వెల్లుల్లి వేసి మొత్తం కలిపేసి ఆ తర్వాత పుట్నాలు అనమాట. నేనైతే ఇవి 2.5 కప్పు అయితే తీసుకుంటున్నాను పుట్నాలు. మొత్తం గ్రైండ్ చేసేసి ఈ పొడి అనమాట దాంట్లో వేసేసి గోరువెచ్చని వాటర్తో కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెడితే వేడి వేడి ఆయిల్ పెట్టి మురుకులు ఏ సైజ్ అంటే ఆ సైజు మురుకులు వేసేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఆయిల్ హీట్ చేసి వేస్తున్నాను. కలుపుతూ అండ్ ఉండలు లేకుండా మంచిగా కలుపుకొని కలుపుతూ ఉండి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టి మురుకులు వేసేసుకుంటే మురుకులు అయితే రెడీ అయిపోతాయి. నాకు చాలా చాలా ఇష్టం. పిల్లలకైతే దాంట్లో ఎన్ని 6 రకాలు ఉండే అనమాట మురుకులు వేసే దాంట్లో. అన్నీ ట్రై చేసాము, అన్నీ చాలా బాగా వచ్చాయి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, మీకు కూడా చాలా ఫన్నీగా అండ్ చాలా బాగుంటుంది. మీరేం చేశారు సంక్రాంతి ఫెస్టివల్కి డెఫినెట్గా కామెంట్ చేయండి. మాకైతే చాలా చాలా ఎంజాయ్ చేసాము ఈ సంక్రాంతి ఫెస్టివల్కి. నా మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం అనమాట సంక్రాంతి ఫెస్టివల్కి అమ్మ వాళ్ళ ఇంటికి రావడం. చాలా చాలా ఎంజాయ్ చేశాను, చాలా చాలా మెమోరీస్ ఉండిపోయాయి. ఇక్కడైతే పూలేలు అయితే రెడీ చేస్తున్నాం. ఎట్లా అయింది ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా అయితే కిలో పల్లీలు, హాఫ్ కేజీ నువ్వులు, 1 కిలో బెల్లం అయితే తీసుకున్నాను. ముందుగా అయితే పల్లీలు మంచిగా ఫ్రై చేయాలి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత నువ్వులు కూడా అదే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. నిజంగా ఈ పోలేలు అయితే 15 రోజుల వరకు నిలువ ఉంటాయి. నాకు చాలా చాలా ఇష్టము. మీరు కూడా నేను చేసిన ప్రాసెస్లో చేసుకోండి, మీకు కూడా చాలా చాలా నచ్చుతాయి. ఇవి మంచిగా ఫ్రై చేసిన తర్వాత బెల్లాన్ని పాకాన్ని అయితే రెడీ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక బ్యాండీ పెట్టి దాంట్లో బెల్లం యాడ్ చేసి 1 కప్ అయితే వాటర్ యాడ్ చేసి కలుపుతూ ఉండాలి. ఇది కరిగేలోపు మనం పల్లీలు నువ్వులు అయితే మిక్సీ పట్టాలన్నమాట. మెత్తగా మిక్సీ పట్టి రెండింటిని ఒకే దాంట్లో కలపాలి.
కలిపిన తర్వాత పౌడర్ అయిన తర్వాత కొద్దిగా దాంట్లో సాల్ట్ వేయాలన్నమాట మనము టేస్ట్ కోసము. కొద్దిగా సాల్ట్ అండ్ యాలకుల పౌడర్ వేసి పాకం కరిగిన తర్వాత ఆ పాకాన్ని దీంట్లో యాడ్ చేయాలి. నాకు భక్షాల కన్నా ఇవి చాలా ఎక్కువ ఇష్టము. ఇవి 15 రోజుల వరకు స్టోర్ ఉంటాయండి. అండ్ వేడి వేడిగా కొంచెం నెయ్యి వేసుకొని తినాలి, నిజంగా రెండు ఈజీగా తినొచ్చు, అంత బాగుంటాయండి. డెఫినెట్గా నేను చేసిన ప్రాసెస్లో మీరు కూడా చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అండ్ పాకాన్ని దీంట్లో యాడ్ చేసి కలుపుతూ ఉండాలి, ఉండలేకుండా ఒక మంచిగా కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టి సేమ్ మనం భక్షాలు ఎలా చేస్తాయో అలాగే చేస్తూ వేడి వేడిగా పిల్లలకు ఇవ్వండి, ఇంట్లో వాళ్ళకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. అండ్ వీడియో ఎలా అనిపించిందో డెఫినెట్గా కామెంట్ చేయండి. మీరు ఏమేమి చేశారు ఈ సంక్రాంతి ఫెస్టివల్కి, ఏమేమి మెమరీస్ ఉన్నాయో అది కూడా కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు అస్సలు మర్చిపోకండి. అండ్ వీడియో ఎలా అనిపించిందో ఆ ఒపీనియన్ కూడా చేయండి. మంచి వీడియోతో ఇంకొక మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. ఉంటా మళ్ళా, టేక్ కేర్, మళ్ళీ కలుద్దాం మళ్ళీ ఒక వీడియోతో. బాయ్ అండి అందరికీ, టేక్ కేర్, మళ్ళీ కలుద్దాం.